నమస్కారం, JP News కు స్వాగతం.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని వెంకటగిరిలోని పోలేరమ్మ ఆలయంతో పాటు అన్ని ఆలయాలు అంగరంగ వైభవంగా ముస్తాబయ్యాయి. వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, బీసీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్, ఇతర పార్టీ నాయకులు ప్రత్యేక పూజలు చేశారు. తొలుత మల్లమ్మగుడి వీధిలోని మల్లమ్మ తల్లి తాతయ్య శెట్టి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో అన్నప్రసాదాన్ని పేదలకు వడ్డించి ప్రారంభించారు. వెంకటగిరి గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి మున్సిపాలిటీ వార్డు కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరా ప్రసాద్ ఇస్తాం ఎవరు ఈ వీళ్ళు వస్తున్నారు. వీళ్ళు మామూలుగా సాయంత్రం దాకా పెడతారు పులిహోర. వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ప్రసాదం వస్తుంది, వాళ్ళ మనిషి ఉంటారు. ఆ?
అక్క జరగండి అక్క, అయిపోయిన వాళ్ళు జరగండి, ముందు జరగండి.
రండి, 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 రండి.
బయట పోసి.
అయిపోయిన వాళ్ళు జరగండి.
గౌరవనీయులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి మరియు మస్తాన్ ఎడ్యుకేషన్ సొసైటీ వారికి ఇదే కార్యక్రమం జరుగుతుంది. సుమారు ఇరవై సంవత్సరాలు అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఇంకా ఎన్నో విజయాలు కోరుకుంటున్నాం. మరికొద్ది సేపట్లో ఈ యొక్క కార్యక్రమం మొదలవుతుంది. దయచేసి వినయ్ గారు
రకరకాలు నిన్ను చూడగా తెలియదు ఏరుల పడల రకరకాలు నిన్ను చూడగా నా ప్రాణం నీ ఉపకారం.
గారికి, కార్యక్రమాన్ని రామ్ కుమార్ రెడ్డి గారికి, మస్తారాజు గారికి, మన చైర్మన్ భానుప్రియ గారికి, మన మిత్రులు ఈరోజు.
ఎన్నో సంవత్సరాలుగా వెంకటగిరిలో శ్రీ శ్రీ మల్లమ్మ తల్లి వంగయ్య తల్లి.
కాలం మామూలుగా కొన్ని కొన్ని స్థలాలు ఆక్రమణకు గురవుతాయంటారు. ఎవరన్నా అట్లుంటే గుడి దాన్ని కొంచెం వదిలేసేయండి అని మాత్రం విన్నవించుకుంటుంది అందరికీ ఒక మంచి మాటగా. ఈరోజు ఉగాది క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే కోపం అనుకుంటారు, కోపం కాదు. నిన్నే నరసింహస్వామిని కూడా కలిసి వచ్చిన, అవసరం అయిన దగ్గర అది కూడా ఉండాలి. నవరసాల్లో అది కూడా ఒక భాగం. సో అన్నిట్లో అన్ని రకాల మేళవించింది ఈ ఉగాది పచ్చడి కూడా అంటారు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు, మరీ ముఖ్యంగా పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు. మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.